వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. రోడ్డు పనులకు అనుమతి ఇస్తే సరే, లేదంటే చెట్లను మేమే నరికేస్తాం. ప్రజాస్వామ్యంలో కోర్టులు అనేది ప్రజా సమస్యల కోసం ఉండాలి అని, చెట్లు జంతువులు తర్వాత రావాలి, మనిషి ప్రాణాలు తీసే కోర్టులు ఎవరికీ అవసరం లేదు అని, చేవెళ్లలో రోడ్డు ప్రమాదాల్లో చాలా మంది చనిపోతున్నారని, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు ఎన్జీటీకి నివేదిక ఇవ్వండి అని, మనిషి ప్రాణాల కంటే చెట్లు ఏమీ ముఖ్యం కాదని మా బాధను అర్థం చేసుకొని NGT వాళ్ళు రోడ్డు పనులకు అనుమతి ఇస్తే సరే, లేదంటే చెట్లను మేమే నరికేస్తామని బీఆర్ఎస్ నాయకుడు పట్లోళ్ల కార్తీక్ రెడ్డి అన్నారు.
కోసం ఉండాలి. చెట్లు అనేది జంతువులు అనేది తర్వాత రావాలి. చెట్లు జంతువుల కోసం ప్రాణాలు తీసే, మనిషి ప్రాణాలు తీసే కోర్టులు ఎవరికి కూడా అవసరం లేదనే విషయం కోర్టులకు మీ ద్వారా తెలియజేస్తుంది. ఎన్జీటీకే గానీ హైకోర్టుకే గానీ ఎంతమంది చనిపోతున్నారు ఇక్కడ మనకు తెలిసి యాక్సిడెంట్లు కొంతమంది తెలియకోకుండా బైక్ల మీదకి వెళ్ళి పక్కలు పడి ఇంట్లో తీసుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ తరఫున మీ నుంచి అధికారుల నుంచి దయచేసి ఎన్జీటీకి మీరు ఎప్పుడైతే నివేదిక ఇస్తున్నారో ఈ నివేదిక ఇవ్వండి. చాలా మంది చనిపోతున్నారు, అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉన్నది, చేవెళ్ల చుట్టుపక్కల గ్రామాలు అనే పరిస్థితి మీరు దయచేసి ఇచ్చే ప్రయత్నం చేయాలా. రెండో విషయం మా అందరి మధ్యలో ఉన్నది, అందరు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నాం. పదమూడో పదహారో ఒకవేళ NGT ఇట సంతోషం, ఒకవేళ NGT ఇట మా వాదనను మా బాధను అర్థం చేసుకొని రోడ్ పనులు ఫుల్ స్కేల్లో అలౌ చేస్తేనేమో చాలా సంతోషం, లేకపోతే మాత్రం మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువ కాదు. మా బాలరాజన్న అన్నట్టు ఏ గేట్ మీద ఉన్నో ఆ ఊరిలో ఆ చెట్లని కూడా నరికేస్తామని చెప్తున్నారు. ఎన్ని గేట్లు అయినా కూడా తయారీగా తయారుంటారా? ఎన్ని గేట్లు అయినా కూడా తయారుంటాం మేము. ఇది మాత్రం ఫైనల్. ఏ గేట్ కాడ ఆ గేట్ కాడ పదహారు తారీఖు వాళ్ళు అలౌ చేయకపోతే మాత్రం మా ప్రాణాల కన్నా మించిన చెట్లు ఏమి కాదనే విషయం నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మీ ద్వారా తెలియజేస్తున్నా. దయచేసి పదహారో తారీఖు మీరు పర్మిషన్ ఇప్పియాలా, రోడ్ ఫుల్ స్కేల్ లో పని కావాలా. ఇప్పుడే రత్నమన్న చెప్పినట్టు దయచేసి కాంట్రాక్టర్ గారికి కూడా సీరియస్నెస్ వచ్చేటట్టు మీరు చెప్పాలా. ఆషామాషిగా పనులు మొదలు పెడితే కాదు, ఫుల్ స్కేల్ లో పనులు మొదలు పెట్టాలా. పోలీస్ సోదరులు కూడా డేంజర్ ఎక్కడెక్కడైతే రోడ్ ఉన్నదో దాన్ని గుర్తించాలా. గుర్తించి అక్కడ స్పెషల్ గా మీరు ఏమైనా సైన్స్ పెడతారా, అదనంగా మీరేమైనా పర్సనల్ గుర్తు పెడతారా అనేది అది మీ నిర్ణయం. కానీ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తున్నారు, ముఖ్య